మాటల మాంత్రికులు శ్రీ బూర్ల రామాంజనేయులు గారికి, జనసేన అసెంబ్లీ ఇన్ఛార్జ్ శ్రీ కొర్రపాటి నాగేశ్వరరావు గారికి, కారుమంచి ప్రసాద్ గారికి, కాకుమాను మండల అధ్యక్షులు రామ్ గోపాల్ గారికి, అగస్టిన్ గారికి, సునీల్ గారికి, వీరయ్య గారికి, పూర్ణచంద్రరావు గారికి, దుప్పలపూడి రమేష్ గారికి, సంపత్ గారికి, బొడపాటి శివప్రసాద్ గారికి, శైలజ గారికి, అదేవిధంగా కాకుమాను మండలంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ కూడా మనస్ఫూర్తిగా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ. క్రిస్మస్ అంటే ఒక పండగ వాతావరణం. పండగ కూడా కేవలం పండగలా కాకుండా ప్రేమకు పుట్టినరోజు లాంటిది క్రిస్మస్. త్యాగానికి ప్రతీక, శాంతికి సందేశం. ఎందుకంటే ప్రతి రిలీజియన్లో కూడా రకరకాల పండగలు ఉంటాయి. అన్ని పండగలు కూడా ఒక గొప్ప ఉద్దేశాన్ని గుర్తు చేస్తూ ఉంటాయి. ఇప్పుడు రామాంజనేయులు గారు కానీ, అంతకుముందు వక్తలు చెప్పినట్టుగా కానీ, ఈరోజు ఒత్తిడి కానీ, సమాజంలో చాలా అసమానతలు ఉన్నాయి ఈరోజు కూడా. ఈ అసమానతలు ఉన్నప్పుడు కూడా సమాజంలో అందరూ కలిసి ఎలా ఉండాలి, మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని ఏ విధంగా ప్రేమించాలి, ఏ విధంగా వారిని ఆదుకోవాలి, అదేవిధంగా మనశ్శాంతి, తప్పులు ఎప్పుడన్నా చేస్తే దేవుడి ముందుకు వెళ్ళి చెప్పుకొని అందులో ఉన్నటువంటి మానసిక ఒత్తిడిని బయటకు తీసుకురావటం, ఇవన్నిటి ఉద్దేశం ఈ పండగ వాతావరణం యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఇంట్లో శాంతి ఉంటే ఊరిలో శాంతి ఉంటుంది, ఊరిలో శాంతి ఉంటే దేశం అంతా శాంతి ఉంటుంది. ఈరోజు మనం చూస్తూ ఉంటే దేశం మొత్తం, ప్రపంచం మొత్తం కూడా రకరకాల యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటికీ కారణం ఇప్పటి వరకు వాళ్ళు చెప్పినటువంటి ఎదుటి వారిని వారిగా ప్రేమించలేకపోవటమే సకల యుద్ధాలకి ఈ రోజునటువంటి కారణం. కాబట్టి గ్రామాల్లో ఉండేటువంటి వ్యక్తులు రామాంజనేయులు గారు చెప్పినట్టు ఒకరి నుంచి ఒకరు పోల్చుకోకుండా ప్రతి వ్యక్తిలో కూడా ఒక మంచితనం ఉంటుంది. ఆ మంచితనాన్ని చూడగలిగినప్పుడు అందరి మీద ప్రేమ వస్తుంది. అదేవిధంగా ప్రతి వ్యక్తిలో కూడా బలహీనతలు ఉంటాయి. అంటే దేవుడు సృష్టించిన బలహీనతలు. ఈ పోల్చుకోవటం, కంపారిజన్ అనేది ఒక్కొక్కసారి మనం వద్దన్నా కూడా అది మనసు మనకి వస్తుంది. అలాంటి ఈ జలసీ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు, ఈ పండగలు వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు ఇవి మాట్లాడుకుంటా ఉంటే మళ్ళీ అవన్నీ పోయి ఒక రెండు మూడు నెలలన్నా ప్రశాంతంగా ఉంటాం. అందుకే ఈ పండగలు సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఈ విధంగా ఇట్లాంటి మంచి పండగల్ని చేస్తున్నందుకు మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. నేను కూడా అమెరికా వెళ్ళాను. అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ నేను ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వెళ్ళాను. ఇంతకుముందు కూడా నేను చెప్పేవాడిని, నాకు ఆఫీసులో నేను ఈరోజు ఇక్కడ రాజకీయాలు చేస్తా ఉన్నా కూడా మొత్తం కంపెనీ అంతా చూసుకుంటా ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా అక్కడ ఉన్న వ్యక్తులు నా కులం వాళ్ళు కాదు, కనీసం నా రంగు ఉన్న వాళ్ళు కాదు, నా దేశంలో ఉన్న వాళ్ళు కాదు, పూర్తిగా తెల్లవాళ్ళు నల్లవాళ్ళు వాళ్ళు చూసుకుంటా ఉన్నారు ఈ రోజున. అంటే ఖండాంతరాలు దాటినా కూడా మనిషిని ఎక్కువ మంది అందులో ఉండేవాళ్ళంతా క్రిస్టియన్స్ ఉన్నారు. అదేవిధంగా దేశ విదేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా కంపెనీలో ఉన్నారు. అది నిజమైనటువంటి కలిసిమెలిసి ఉండేటువంటి వాతావరణం, ఒకళ్ళని ఒకరు అభిమానించుకునేటువంటి వాతావరణం. కాబట్టి అందరూ గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా అన్ని మతాల వాళ్ళు ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ చెయ్యి అందిస్తూ ఈ విధంగా ముందుకు వెళ్తే, అదేవిధంగా మీరు ఎన్నుకునేటప్పుడు కూడా రాజకీయ నాయకుల్ని, ఎందుకంటే పథకాలు ఇవన్నీ ఉంటాయి ఉంటాయి అభివృద్ధి అంతా ఉంటుంది. కాకపోతే అల్టిమేట్గా కులాలని మతాలను పెట్టుకొని విభజించే వాళ్ళు ఎవరు, కుల మతాలను కలిపి మనుషుల్లో ఉన్న మంచితనాన్ని బయటకు తీసుకెళ్లే వాళ్ళు ఎవరు తెలుసుకొని మంచి లీడర్స్ని వెన్నుకుంటే మీ పిల్లల భవిష్యత్తు, తరతరాల భవిష్యత్తు, తెలుగు జాతి భవిష్యత్తు కూడా బాగుంటుంది. తెలుగువారి భవిష్యత్తు బాగుంటే భారతదేశ భవిష్యత్తు బాగుంటుందని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను విచ్చేసి నన్ను తీసుకొచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
దయచేసి కేక్.